Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః. శివాన్వితాయే చ శివాన్వితాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీమాత్రే నమః.
అయితే చాలా మంది ఎన్నెన్నో సమస్యలతో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఎక్కువగా ఆర్థికపరమైన సమస్యలు, ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్‌లో అంటే సరిపోను సంపాదన ఉన్నప్పటికీ దాన్ని బ్యాలెన్స్ చేయలేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. లేదు అనంటే నిజంగానే వాళ్ళకు సరిపోయేంత ధనం రాక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ఏ రకంగా చూసినా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఖచ్చితంగా ఆర్థికపరమైన ఇబ్బందులైతే ఉంటూనే ఉంటాయి. మరి వాటి నుంచి ఇంకా మేము బయట పడతామా లేదా, ఇంకింతేనా మా జీవితము అని ఆలోచిస్తూ ఎంతో డీప్‌గా ఎళ్ళిపోతూ ఉంటారు చాలామంది. అటువంటి వారికి ఏదైనా ఉపశమనం కలిగించే విధానం ఉంటే వివరించండి.
సరే అమ్మా. ఆర్థిక సంక్షోభం అనేది పెనుభూతం లాంటిది.
అవును.
ప్రతి ఒక్కరి జీవితంలో మనకి ఏదో ఒక లోటుపాటు అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
మనం ఎంత సంపాదించినా కూడా దానికి దానికి సరిపోతుంది.
హ్మ్.
అంటే ఉన్నారు బాగుండేటోళ్ళు. సాదా సీదా ప్రజల కోసం మనం ఇప్పుడు ఒకటి మాట్లాడుకుందాం.
హ్మ్.
ముందుగా మనం ఆర్థికంగా బయటపడాలి అనంటే మనకి ఒక ప్లానింగ్ అనేది ఉండాలి.
హ్మ్.
మెయిన్. మనం ఏం చేస్తున్నాం? మనకి రాబడి ఎంత ఉంది?
అవును.
పోతున్నది ఎంత పోతోంది? ఆ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి ప్రతి ఒక్కరు.
ఉండాల్సిందే.
చాలా పొదుపులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది సఫర్ అవుతుంటారు.
అవును.
అన్ని ప్లానింగ్స్ వేసుకొని ముందుకెళ్తున్నా కూడా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, అంటే మేము ఎన్ని పూజలు చేస్తున్నా, మేము ఎంత కష్టపడుతున్నా, ఎందుకు మాకు ఇలానే ఉంది?
హ్మ్.
ఈ ఆలోచన వచ్చేస్తుంది కదా ప్రతి ఒక్కరికి.
అవును. భగవంతుడి మీద ఒక్కొక్కసారి కోపం గూడా వస్తుంది.
వస్తుంది.
అవును.
ఈ ఆర్థికపరమైన సమస్యలనేటివి మనుషుల్ని కుదిపేస్తాయి.
మామూలుగా ఉండదు నిజంగా.
మామూలుగా ఉండదు అది. అది టార్చర్ అంటాం కదా!
అవును.
దానికంటే ఎక్కువ ఆర్థిక సమస్య అనేది.
ఎక్కువ.
ఇప్పుడు మనకి ఆర్థికంగా అంటే చాలా స్తోత్రాలున్నాయి.
హ్మ్.
కనకధార స్తోత్రం, అమ్మవారి యొక్క అష్టకము, అష్టోత్తరాలు ఇలా చాలా ఉన్నాయి.
ఓకే.
కానీ నేను ఒక పూజ ప్రాసెస్ చెప్తాను.
హ్మ్.
ఖచ్చితంగా ఇది అందరూ ఆచరిస్తే వాళ్ళ జీవితాలలో మెరుగైన రిజల్ట్ చూస్తారు.
ఖచ్చితంగా.
ఏంటంటే అది మెయిన్‌గా మనము ఎంత పూజాపరంగా ఉన్నా, ఎంత సాధన చేసినా కర్మ అనేది ఒకటుంటుంది. ఎప్పుడైతే కర్మ అనేది మనకి ఉంటుందో మనం ఆర్థికంగా ఎదగలేం.
హ్మ్.
హా!
ప్రారబ్ధ కర్మ అనేది అడ్డుపడుతుంది.
ఓకే.
దీనికి ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే విద్యారణ్య స్వామి వారని ఉన్నారు కదా! అమ్మవారి ఉపాసకులు.
హ్మ్.
ఆయన చెయ్యని పూజ లేదు. ఆయన చెయ్యని తంత్రం లేదు. ఆయన చెయ్యని విధానమే లేదు ఉపాసనా పరంగా.
ఆ!
అమ్మవారు ప్రత్యక్షమైనప్పుడు ఆయన అడిగాడు.
హ్మ్.
నాకెందుకు ఇంత ఆర్థిక సంక్షోభంలో నేనున్నాను? నేను ఏం పొరపాటు చేశాను? నేను ఏం తప్పు చేశాను సాధనా విధంగా అంటే, ఆ అమ్మవారు ఆయనకు చెప్తుంది.
హ్మ్.
నీకు ప్రారబ్ధ కర్మ అనేదుంది.
హుహుహు.
ఆ కర్మ తొలగిపోతేనే ఆ ధనం అనేది, ఐశ్వర్యం అనేది మనకొస్తుంది.
అంటే అన్ని సాధనలు అన్ని చేసినా ఆయన కర్మ తొలగిపోలేదు.
తొలగిపోలేదు. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారు మనకి ధనాన్ని ఇయ్యాలి అనంటే పైన అమ్మవారి యొక్క ఆజ్ఞ రావాలి.
ఆ!
లలితా పరాభట్టారిక యొక్క ఆజ్ఞ అనేది రావాలి.
ఆ!
ఆజ్ఞ వస్తే అమ్మవారు ఇచ్చేస్తది.
ఓకే.
ఆ ఆజ్ఞ రావాలి అంటే మన కర్మ తొలగిపోవాలి.
హుహుహు.
కర్మకారకుడు ఎవరు? శని.
శని భగవానుడు.
శనీశ్వర స్వామి.
ఓకే.
శని భగవానుడు. ఎప్పుడైతే మనం కర్మను తొలగించుకుంటామో ఆటోమేటిక్‌గా మనకి లక్ష్మి, ఐశ్వర్యం, ధనం అనేది వచ్చేస్తుంది.
హ్మ్. హుహు. కానీ ఐశ్వర్య ప్రదాత శివుడు అని అంటూ ఉంటారు గదా!
ప్రారబ్ధ కర్మ. అవును. అంటే కర్మ అడ్డుపడుతుంది కదా!
ఓకే.
ఐశ్వర్య ప్రదాత శివుడు, అమ్మవారే.
హ్మ్.
మనకి కర్మ బ్యాడ్ కర్మ ఉండేటప్పుడు మనమేం పొందలేం.
ఆ! ఓకే.
మంచి రిజల్ట్ అనేది ఉండదు.
అంటే కొన్నిసార్లు దగ్గర దాకా వచ్చింది, పోయింది ఇట్లాంటివి అంటూ ఉంటారు.
అంటే పుట్టుకతో ప్రతి ఒక్కరికి భగవంతుడు ఒక ఖజానా అనేది పెట్టింటాడు.
ఆ!
మనకి ఇది మన లైఫ్ లాంగ్ ఈ ఖజానా అనేది రాసి పెట్టింటాడు.
హ్మ్.
ఆ ఖజానాను మనం చేరుకోవడానికి ఈ సాధన అనేది మనకు ఉపయోగపడుతుంది.
ఓకే.
కొంతమందికి పూర్వజన్మ సుకృతం, మంచి కర్మ వల్ల ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది ధనము అనేది జీవితంలోకి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి పూర్వజన్మ కర్మ ఫలం వల్ల వాళ్ళకి రాసి ఉన్నా కూడా అందదు.
ఆ! ఓకే. మరి అంటే ఎలా ఇప్పుడు ఈ కర్మని మనము తొలగించుకొని ముందుకెళ్ళాలి అంటే ఏం చేస్తే తొలగిపోతుంది?
ఏం చేస్తే తొలగిపోతుంది అంటే శనివారం రోజు జమ్మి చెట్టు, జమ్మి చెట్టు.
హ్మ్. జమ్మి వృక్షం. హ్మ్.
జమ్మి వృక్షం ఉంది కదా! శని కారకుడు.
ఆ!
శనికి జమ్మి వృక్షం మనం తీసుకుంటాం.
ఓకే. ఓకే.
జమ్మి వృక్షం ముందు మనం కూర్చొని
హ్మ్.
ముగ్గు 8 దీపాలు పెట్టుకునేలాగా ముగ్గు వేసుకోవాలి.
ఆహా! ఓకే.
చతురస్రంలో అష్ట చతురస్రం.
ముగ్గులోనే దీపాలు పెట్టాలి.
అష్టచతురస్రం వేసుకొని చెట్టుని, జమ్మి వృక్షాన్ని మనం మధ్యలో పెట్టుకొని పసుపు, కుంకుమ, పంచోపచార పూలు, గంధము అన్నీ అలంకరణ చేసుకొని జమ్మి వృక్షానికి లలిత సహస్రనామం పారాయణం చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలా అక్కడే కూర్చొని.
అక్కడే కూర్చొని.
ఎలా చేయాలి అంటే మనం స్టార్ట్ చేస్తాం కదా!
హ్మ్.
శుద్ధ జలం తీసుకోవాలి. గంగాజలం తీసేసుకొని ఒక స్పూన్ ఉద్ధరిణి, పంచపాత్ర అన్నీ పెట్టుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
పెట్టుకున్న తర్వాత లలితా పారాయణం. ఒక్కొక్క శ్లోకానికి మనం చేతిలో వాటర్ వేసుకొని చెట్టు మొదల్లో వదలాలి.
ఓకే.
లేదు డైరెక్ట్‌గా స్పూన్‌తో అయినా వదలొచ్చు.
హుహు.
స్పూన్‌తో అయినా వేయొచ్చు. లేదంటే చేతిలో వేసుకొనైనా వదలొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవకార్య సముద్యత అని చెప్పేసి వాటర్ వేసుకొని జమ్మి చెట్టు మొదల్లో వదలాలి. ఇలా అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసేసి మహామంగళహారతి ఇచ్చేసి, స్వామి మాకున్న కర్మను తొలగించు.
హ్మ్.
ప్రారాబ్ధ కర్మని. శనివారం రోజు జమ్మి చెట్టులో చాలా ప్రత్యేకమైన పవర్ ఉంటుంది. శమీశ్వరుడు అంటారు జమ్మి చెట్టుని.
జమ్మి చెట్టుని. ఆహా!
శనీశ్వరుడు కాదు.
శమీశ్వరుడు.
శమీశ్వరుడు.
ఆహా!
శమీశ్వరుడు.
అంటే శనీశ్వరుడినే ఇలా పిలుస్తారా?
ఈశ్వరుడే.
లేదంటే ఇక్కడ వేరే?
లేదు. ఈశ్వరుడు ఉంటాడు ఆ రోజు.
ఆహాహా!
శనివారం రోజు జమ్మి చెట్టులో ఈశ్వరతత్వం ఎక్కువుంటుంది.
హ్మ్. ఓకే. శమి వృక్షము ఈశ్వరుడు, శమీశ్వరుడు.
ఈశ్వరుడు. మామూలుగా అంటే విజయదశమి రోజు అమ్మవారి యొక్క శక్తి ఎక్కువుంటుంది.
అవును. అవును.
ప్రతి శనివారం రోజు జమ్మి వృక్షంలో శివుడి యొక్క తత్వం ఎక్కువుంటుంది.
హుహు. కానీ శనివారం విష్ణుమూర్తి అంటారు గదా!
జమ్మి వృక్షం శనికారకుడు.
ఆ!
శనికి. కర్మను తొలగిస్తారు.
హ్మ్.
ఈ కర్మను తొలగించి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే ఈశ్వరుడు.
ఈశ్వరుడు. ఓకే.
ఈ జమ్మి వృక్షంలో ఈశ్వరుడుంటాడు.
హ్మ్.
జమ్మి వృక్షం వచ్చేసి సంకేతం శనీశ్వరుడికి.
శనీశ్వరుడు.
మనం లలితా పారాయణం చేసి ఆ ఈశ్వరుడు యొక్క తత్వంలోకి అమ్మవారి యొక్క శక్తిని వదులుతున్నాం.
హుహుహుహు. ఓకే.
గంగతో, జలంతో.
ఓకే.
ఇక్కడ ఏమైపోతుంది, లలితా సహస్రనామక పారాయణం శక్తి, ఆ చెట్టులో ఉన్న ఈశ్వరుని యొక్క తత్వము మనకు శని నుండి వచ్చే కర్మను తొలగిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది ప్రతి శనివారం ఆచరించుకోవాలి.
ఒకవేళ అంటే జమ్మిది చిన్న కొమ్మేమైనా తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టి అట్లా చేసుకోవచ్చా?
తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చు. ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంట్లో పెట్టుకోకూడదు అదంతా ఏం లేదు.
హుహు.
దేవతా వృక్షాలు ఏవైనా సరే ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఓకే. హుహు.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో ఏలినాటి శని అని, అర్ధాష్టమ శని అని ఇలా నడుస్తూనే ఉంటుంది.
అవును. హ్మ్.
ఏదో ఒక శని నడుస్తుంటుంది.
అవును. శని పీరియడ్ నడుస్తుంటుంది.
శని వక్రంగా ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు, నీచ స్థితిలో ఉన్నాడు ఇలా చెప్తూనే ఉంటారు.
చెప్తారు. అవును.
ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు ఇది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము అంటే శనివారం రోజు జమ్మి చెట్టులో ఉన్న శివుడి యొక్క శక్తికి అమ్మవారి యొక్క శక్తిని కలుపుతున్నాం.
హుహుహు.
అక్కడ శివశక్తి ఐక్యమైపోతుంది.
హ్మ్.
ఆ శక్తి వల్ల మనకి కర్మ తొలుగుతుంది.
ఏ సమయంలో చేయాలన్నారు ఇదంతా కూడా ఆ రోజున?
ఇది ప్రదోష టైంలో చేసుకోవచ్చు.
సాయంకాల సమయంలో. ఓకే.
ప్రదోష టైంలో.
హ్మ్. ఇప్పుడు ఆ ప్రమిదలు 8 దీపాలన్నారు.
నెయ్యి
అంటే శని అంటే నువ్వుల నూనె గదా! నువ్వుల నూనెనా?
లేదు.
నెయ్యి?
నెయ్యి వేసి పెట్టాలి. మనం లలితా పారాయణం చేస్తున్నాం కాబట్టి.
నెయ్యి వేసి. హుహుహు.
నెయ్యి వేసి పెట్టాలి.
ఓకే.
నెయ్యి దీపాలు. మనం లేదు, ప్రమిదలే.
ప్రమిదలా లేదంటే పిండితో చేసినది? ప్రమిదలే.
ప్రమిదలే. పిండి దీపాలేం కాదు.
ఓకే.
ప్రమిదలే. నైవేద్యంగా పండు, ఫలం ఏదైనా పెట్టుకోవచ్చు.
మన ఇష్టం.
మన ఇష్టం అది.
ఓకే.
మన శక్తి కొలది.
ఒకవేళ మాకు చదవడం రాదు, చదివినా మేము తప్పులుగా చదువుతామేమో అనుకున్న వాళ్ళు అక్కడే కూర్చొని విన్నా సరిపోతుందంటారా? లేదు ఖచ్చితంగా చదవాల్సిందేనా?
శ్రీమాత్రే నమః అని 1008 టైమ్స్, 1008 సార్లు లలిత సహస్రనామం ప్లే చేసుకుంటూ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 1008 సార్లు చేస్తూ వాటర్ వదులుకోవాలి.
ఓకే.
అలా.
ఓకే. అంతే ఫలితం ఉంటుందంటారా?
ఇప్పుడు మామూలుగా అంటే లలిత సహస్రనామం చేస్తూనే చెయ్యాలి. ఇంకా మనకి చదివేకి రాని వాళ్ళు కూడా ఉంటారు కదా!
<coughs> అవును. అవును.
వాళ్ళ గురించి కూడా మనం ఆలోచన చేసి ఇది దానికి రీప్లేస్.
ఓకే. ఇంకా అమ్మవారి నామమే కాబట్టి చేసినంతటి ఫలితము.
అమ్మవారి నామమే కాబట్టి అంటే 1008 సార్లు శ్రీమాత్రే నమః అనుకుంటే ఒక్కసారి పారాయణం చేసిన ఫలితం వస్తుంది కాబట్టి అలా.
ఓకే. ఓకే. ఇంకా అంటే ఇంకా ఏదైనా ఆచరించాల్సిన విధానం ఉందా? ఇంతవరకే సరిపోతుందా?
ఇంతవరకే సరిపోతుంది.
ప్రదోష కాలంలో 8 దీపాలు వెలిగించి లలితా సహస్రనామ పారాయణం.
ప్రదోష కాలం వెలిగించి జమ్మి చెట్టుకి పారాయణం చేసుకోవాలి.
ఓకే.
పుష్పము, గంధము, పంచోపచార జమ్మి చెట్టుకి చేసుకొని శక్తి కొలది నైవేద్యం పెట్టుకొని హారతి తీసుకోవడమే.
పంచోపచార పూజ. ఆ రోజు అంటే పొద్దున్నుంచి కూడా మళ్ళీ ఏమన్నా నియమాలు పాటించడం, ఉపవాసంలో ఉండటం అలాంటివి చేయాలంటారా?
ఉపవాసం అనేది ఆరోగ్యరీత్యా చెప్తా నేను.
ఓకే.
ఉండదలుచుకుంటే ఉండొచ్చు, లేదా లేదు. బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ఆ రోజు పూజ చేసుకున్న రోజు కూడా బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిది.
ముందు రోజు, ఆ రోజు. ఓకే. ఈ నియమాలు సరిపోతాయి.
ఈ నియమాలు సరిపోతాయి. ఖచ్చితంగా ఆర్థికంగా మనం మెరుగుపడతాం.
ఇలా ఎన్ని శనివారాలు చేయాల్సుంటుంది?
ఎన్ని శనివారాలని కాదు, మన కర్మ ఎప్పుడు తొలుగుతుందో మనకు తెలీదు. ఎన్ని శనివారాలైనా చేసుకోవచ్చు. ఇన్ని అనేది లిమిట్ లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి చాలా ప్రారబ్ధ కర్మ హింసిస్తుంటుంది. ఇన్ని చేస్తేనే తొలుగుతుందని మనకి ఎలా తెలుస్తుంది?
తెలీదు.
ఒక్కొక్క టైంలో ఒక వారం చేసిన తర్వాత కూడా మనం ఆర్థికంగా బయటపడొచ్చు.
మార్పు తెలుస్తుంది. ఆ!
మార్పు చూస్తాం.
అవును.
ఒక్కొక్కసారి 7, 8 వారాలైనా కూడా తెలియకపోవచ్చు.
అవునండి.
అది మన కర్మానుసారం జరుగుతుంది. పూజ అనేది ఇంత అని లిమిట్ లేదండి.
ఓకే.
చేసుకుంటూ పోతే మనం మంచి రిజల్ట్ చూస్తాం.
అంటే మనం పెద్దగా నియమాలు పాటించేది గూడా ఏమీ లేదు గాబట్టి, పోయిందేముంది ప్రతి శనివారం అట్లా చేసుకుంటూ పోతే.
ఏం లేదు. ప్రదోష టైంలో చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. అయితే మనకు కార్తీక మాసం. ముఖ్యంగా కార్తీక మాసం అనేసరికి చాలా మంది ఈ నెలంతా కూడా నిష్టగా చాలా రకాల విధానాలు ఆచరించేవారు ఉంటారు. అసలు నిజంగా ఆచరించాల్సిన విధి విధానాలేంటి? మనం అంటే కొన్ని కొన్ని ప్రాంతీయ ఆచారాన్ని బట్టి పాటిస్తూ ఉంటాము. కొన్ని కొన్ని ఎవరికి వాళ్ళు సంకల్పం చెప్పుకొని పాటిస్తూ ఉంటారు. అసలు నిజంగా శాస్త్ర ప్రకారంగా ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి? కొంతమంది అంటే ఖచ్చితంగా ఈ పని మాత్రమే చేయాలి ఈ మాసంలో, ఈ పని చేయకూడదు ఇలా చెప్తూ ఉంటారు. అసలు ఆచరించాల్సిన విధి విధానాలేంటి? ఆచరించకూడని విధి విధానాలేంటో తెలియజేయండి.
ఓకే అమ్మా.
ముందుగా కార్తీక మాసం అంటే అన్ని మాసాలలోకెల్లా కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. శివకేశవుల మాసంగా మనం పరిగణిస్తాం.
అవును.
అంటే ఉదయం సమయమంతా విష్ణువుకి, సాయంత్రమంతా శివుడికి.
ఓహో! అంటే డేలో 2 రకాలుగా.
2 విధాలుగా పూజలుంటాయి. 2 విధాలుగా పూజలు ఖచ్చితంగా చేసుకోవాలి.
ఆ!
కార్తీక మాసాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు కూడా ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు ఆరాధన చేస్తారు. సాయంత్రం ప్రదోష టైంలో శివ ఆరాధన చేస్తారు. కార్తీక మాసానికి మొత్తం అధిపతి దేవత రాధాదేవి. రాధాదేవికి సంబంధించిన మాసం. రాధాదేవి అంటే సాక్షాత్తు అంబిక యొక్క అంశ.
ఆహా!
అమ్మవారి యొక్క అంశ. ముందుగా మనం కార్తీక మాసంలో చేయకూడనివి తెలుసుకుందాం.
ఓకే.
చేయకూడనివి ఏంటి అంటే అబద్ధాలు చెప్పకూడదు. ముందుగా మాంసాహారం తినకూడదు.
<giggles> ఓకే.
ఎవరిని హింసించకూడదు. దూషించకూడదు. దైవారాధనలోనే గడపాలి. మనకి డేలో ఎక్కువ సమయం దైవారాధనలోనే గడపాలి. అంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్‌లో మనం దైవారాధనలో ఉండలేము.
అవును.
ఎక్కువ టైం దేవుడికి టైం స్పెండ్ చేయలేము.
కేటాయించలేం.
కేటాయించలేము.
అవును.
కాబట్టి మనకి 2 విధాలుగా అంటే ఉదయం పూట విష్ణువుకి, సాయంత్రం పూట శివుడికి అని విభజించారు. చాలామంది కార్తీక మాస దీక్ష కూడా చేస్తారు.
ఆ! ఏ రకంగా?
ఏ రకంగా అనంటే Karthika మాసం మనకి దీపావళి ముందు నుండే మొదలవుతుంది.
<clears throat> అవును.
దీపావళి పాడ్యమి నుండి పూర్తిగా స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మనం ధనత్రయోదశి నుండి చేసుకుంటూ వస్తాము.
అవును.
దీపావళి పాడ్యం నుండి స్టార్ట్ అవుతుంది. కొంతమంది పూర్తిగా ఉపవాసం చేస్తారు. కార్తీక మాసం అంతా.
అంటే కంప్లీట్ తినకుండానా?
తినకుండా ఫలం తీసుకొని, పండ్లు, అల్పాహారం తీసుకొని, పండ్లు, లిక్విడ్స్, పాలు ఇలా తీసుకొని నెలంతా చేస్తారు.
ఆ! పండ్లు, అల్పాహారం తీసుకొని. ఓకే. ఓకే.
కొంతమంది ఏకభుక్తం చేస్తారు. మధ్యాహ్నం మాత్రం తీసుకుంటారు.
ఓకే.
కొంతమంది నక్తం చేస్తారు. అంటే ఉదయమంతా ఉపవాసం ఉండి, చుక్కలు చూసిన తర్వాత భోజనాన్ని స్వీకరిస్తారు. ముందుగా చాలామంది మేము ఉపవాసం చేయాలి అని అనుకునే వాళ్ళు ఒక్కటేసారిగా కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే ఉపవాసం చేయకూడదు.
ఆ!
దీనికి ముందు మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ప్రతి నెల ఉపవాసం చేస్తూ రావాలి.
ఆ!
అది ఎప్పుడు చేయాలి? అందరూ మనం ఏకాదశులు యథావిధిగా పాటిస్తాం.
అవును.
కానీ ప్రతి నెల కృత్తికా నక్షత్రం వస్తుంది కదా! సుబ్రహ్మణ్య స్వామిది. ఆ టైంలో మనం ఉపవాసం చేస్తే ఖచ్చితంగా కార్తీక మాసమంతా ఉపవాసం ఉండగలం.
ముందు అంటే ఒక రకంగా మనల్ని మనం తయారు చేసుకోవడం.
అవును. మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవడం. అది ఎందుకు కృతికా నక్షత్రంలోనే చేయాలి అనంటే, అన్ని దేవతలకి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి.
<clears throat>
దేవసేనుడు అంటాం మనం సుబ్రహ్మణ్య స్వామిని.
ఆహా!
సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా ఉంటే, మనం ఏ దేవత ఆరాధనైనా చేసుకోవచ్చు.
కార్తీక మాసంలో మనం ఉపవాసం పూర్తిగా నెలంతా ఉపవాసం ఉండాలి అంటే ఖచ్చితంగా సంవత్సరంలో వచ్చే ప్రతి నెలలో కృత్తికా నక్షత్రంలో ఉపవాసం చేయాలి.
హుహు.
ఆ అనుగ్రహంతో మనం ఈ కార్తీక మాసం అంతా ఉపవాసం ఉండొచ్చు.
ఓకే.
ఇది ఒకటి. దీని తర్వాత మనం శివారాధన చేస్తాం.
హ్మ్.
విష్ణు ఆరాధన చేస్తాం. విష్ణు ఆరాధనలో ఏం చేయాలి? ఉదయం పూట మనం 3:30కి 3:30కి బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచేసి స్నానాధికాలు అన్నీ పూర్తి చేసుకొని మనకి సూర్యోదయం ఇంకా అయితుంది అనే ముందు 45 నిమిషాల లోపే తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి.
ఆ! హ్మ్.
నిత్య పూజ చేసుకోవాలి.
ఓకే.
ఇది ఉదయానికి సంబంధించింది.
హ్మ్.
సాయంత్రం శివారాధన. శివారాధన ఎలా చేయాలి అంటే ప్రదోష టైం స్టార్ట్ అవ్వగానే ఆ సమయంలో మనం సంకల్పం చేసుకొని శివుడికి అభిషేకము, బిల్వాష్టకము.
ఆ!
మెయిన్‌గా ఈ మాసంలో బిల్వం బాగా ఉపయోగించాలి శివుడికి.
ప్రతినిత్యం గూడా.
ఆ! ప్రతినిత్యం కూడా.
ఓకే.
ఉదయం విష్ణువుకి తులసిని ఎలా మనం ఉపయోగించుకుంటామో, సాయంత్రం శివుడికి బిల్వ పత్రాన్ని అలా ఉపయోగించాలి.
అవును. బెల్లం. హా!
కార్తీక మాసంలో వచ్చే ప్రతి తిథి కూడా చాలా విశేషమైనది. కానీ పురాణాల ప్రకారం ఏం చెప్తారు అంటే, కార్తీక మాసము పౌర్ణానికి అయిపోతుంది అంటారు.
హ్మ్. పౌర్ణానికి.
హ్మ్. కార్తీక ఆ!
అంటే 15 రోజులే.
అది ఎప్పుడు మొదలవుతుందనేది ఎవరికీ తెలీదు.
ఆహా!
ఇప్పుడు నెల అంటే మనకి 30 రోజులు.
ఆ! అవును.
కానీ శాస్త్రాలలో కూడా మామూలు కార్తీక పురాణంలో కూడా 15 రోజులకే ఉంటుంది పురాణం కూడా.
హుహుహుహు.
వ్యాస భగవానుడు రాసిండేది 15 రోజుల వరకే ఉంటుంది. కార్తీక పౌర్ణమికే కార్తీక మాసం అయిపోతుంది అని అంటారు.
హ్మ్. ఎందుకనట్లా? అంటే హ్మ్.
అది తెలీదు ఇంతవరకు దేనికి, ఎలా అనే విషయం అయితే తెలీదు.
ఆహా!
మనకి కార్తీక పురాణంలో వ్యాస మహర్షి చెప్పబడింది కూడా కార్తీక పౌర్ణమి వరకే ఉంటుంది. మనం ఎక్స్‌టెండ్ చేసుకొని చెప్పుకుంటున్నాం కథలు నెలంతా.
మరిప్పుడు హుహు. ఆ! ప్రతిరోజు పురాణం చదువుతూ ఉంటాం కదా!
హ్మ్.
30 రోజులు.
చదువుతూ ఉంటాం. ఆ! అట్లా. కానీ 15 రోజులే చెప్పబడింది.
ఓకే. అంటే ఒకవేళ దీక్ష చేయాలనుకున్న వాళ్ళు పౌర్ణమి వరకు చేసి ఆపేయొచ్చా?
ఇప్పుడు నెలంతా మనం ఆ! చెయ్యొచ్చు. నెల ఇప్పుడు మెయిన్ దీక్ష చేయాలి అనేవాళ్ళు సోమవారాలు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. కార్తీక మాసం.
కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు చేసుకోవచ్చు. శనివారాలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఆదివారాలు చేసుకోవచ్చు సూర్య భగవానుడికి.
ఆ!
శుక్రవారం అంటే అమ్మవారికి సంబంధించింది.
అమ్మవారికి.
మెయిన్ శివకేశవులు కాబట్టి శనివారం, సోమవారం, ఆదివారం చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మనం 15 రోజులు కంటిన్యూగా చేసుకోవచ్చు. నెల రోజులు చేసుకోవచ్చు.
ఆ! ఓకే.
ఇది మన ఆరోగ్యరీత్యా మనం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవ్వరికైనా చెప్పే విషయం ఏమంటే, ఏది మనం వినేసి మేము ఉండాలి, ఉండాలి అనే ఇది దానికంటే మనం మన ఆరోగ్యం పరిశీలించుకొని, మన ఆరోగ్యరీత్యా మనం ఏం చేయగలము?
హ్మ్.
ఎంతవరకు మనకి సహకరిస్తుంది మన ఆరోగ్యం అనేది తెలుసుకొని, దాన్ని బట్టి మనం వెళ్తే సరిపోతుంది.
ఆ! ఓకే. ఓకే.
అంతే. అంటే 15 రోజులంటే 15 రోజులు, లేదు మీరన్నట్టుగా ఎన్ని సోమవారాలొస్తే అన్ని సోమవారాలు.
అన్ని సోమవారాలు.
ఈసారైతే మనకు 4 సోమవారాలొచ్చినట్టున్నాయి.
4 సోమవారాలొచ్చాయి.
సోమవారాలు లేదు శనివారాలంటే శనివారాలు.
శనివారాలు.
ముఖ్యమైన రోజులు చూసుకొనైనా ఆచరించుకోవచ్చు.
ముఖ్యమైన తిథులు ఆచరించుకోవచ్చు.
సరిపోతుంది. అయితే ఇందాక చెయ్యకూడని పనుల్లో కొన్ని చెప్పారు.
హ్మ్.
చేయాల్సిన పనుల్లో కొన్ని జెప్పారు. ఈ ఆచరించే వాళ్ళంతా కూడా దీక్షగా తీసుకొని ఈ 15 రోజులు ఆచరించినా, లేదు ముఖ్యమైన రోజులు ఆచరించినా, నెలంతా ఆచరించినా చాలా మందిలో సందేహం. ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఆచరిస్తూనే ఉంటారు. అయినా గూడా తలస్నానం చేయాలా? లేదు అనంటే పొద్దున మళ్ళీ తలస్నానం చేసి పూజ చేసినాక సాయంకాల పూజకు మళ్ళీ స్నానం చేయాలా? ఇలా రకరకాల డౌట్స్. ఒక్కసారి వాటి గురించి గూడా.
హ్మ్. ఇప్పుడు ఉపవాసంకొచ్చేసి 8 ఏళ్ల పిల్లవాడి వరకు ఉపవాసం చేయకూడదు.
హ్మ్.
80 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉపవాసం చేయకూడదు.
ఓకే. 8-80 మధ్య వయసు వాళ్ళు మాత్రమే.
వాళ్ళే చేయాలి. అది కూడా ఆరోగ్యరీత్యా చూసుకొనే చేయాలి ఉపవాసం అనేది.
హ్మ్.
కార్తీక మాసంలో ఉపవాసం ఉంటే కోటి రెట్లు ఫలితం అని చెప్పేసి ఆరోగ్యం రిస్క్‌లో పెట్టుకొని చేసే అవసరం లేదు.
<giggles> హ్మ్.
భగవంతుడు ఎప్పుడు ఆరోగ్యం రిస్క్ పెట్టుకొని చేయమని చెప్పలేదు.
నిజంగా కోటి రెట్ల పుణ్యమా ఉపవాసం?
ఆ! ఉంటుంది. మెయిన్‌గా మనకేం చెప్తారు అంటే ఈ కార్తీక మాసంలో మనం చేసే ఏ పని అయినా కూడా మనకి కోటి రెట్లొస్తుంది.
హ్మ్.
మనం మంచి చేస్తే మంచి కోటి రెట్లొస్తుంది. చెడు చేస్తే చెడు కోటి రెట్లొస్తుంది.
ఓహ్!
ఎక్కువ ఫలితం ఉంటుంది ఈ మాసానికి.
ఓకే.
అలా.
హ్మ్.
అది. ఇంకా చేయకూడని పనులంటే చెప్పేసాం ఆల్రెడీ.
అవును. అంటే ఈ తలస్నానాలు, స్నానాలు ఆచరించే ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇలానే చేయాలని లేదండి.
లేదు.
ఎక్కడ శాస్త్రంలో ఇలానే చేయాలి. ఇప్పుడు నదీ స్నానాలు అది కూడా దీక్షనే. మేము నెలంతా నదీ స్నానాలు చేస్తాము అని దీక్ష తీసుకొని సంకల్పం చేసుకునే వాళ్ళు నెలంతా చేసుకుంటారు.
అవును. ఓకే. ఓకే.
అది కూడా ఆరోగ్యరీత్యానే. మీ ఆరోగ్యం బాగలేకపోతే మెయిన్ ఆడవాళ్ళకి ఎక్కడా కూడా ప్రతిరోజు తలస్నానం చేయాలని చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం పసుపు పట్టించుకొని స్నానం చేస్తే అక్కడికి దోషం పోతుంది.
ఓకే. ఆహా!
మెయిన్‌గా అది.
ఓకే.
ఇంకా చేసేవాళ్ళు నదీ స్నానాలు చేస్తారు కాబట్టి చాలా మంచిది. ఈ నెలలో ఒక్కరోజైనా నదీ స్నానం జేయాలి.
హ్మ్. హుహుహు.
ఆడవాళ్ళు కూడా ఒక్కరోజు చేసినా చాలు.
ఓకే.
డైలీ చేసే అవకాశం ఉంటే చేసుకోవచ్చు.
హ్మ్.
అది కూడా ఆరోగ్యరీత్యానే తలస్నానం కానీ, ఉపవాసం కానీ, ఏకభుక్తం గానీ, భూషయనం గానీ ఆరోగ్యరీత్యానే చేస్తే చాలా మంచిది. కొంతమంది బ్రహ్మచర్యం కూడా పాటిస్తారు ఈ నెలలో. అది ఇంకా మంచిది.
హ్మ్.
అలా.
ఎక్కువగా ఆధ్యాత్మిక భావనలో ఉంటారు కాబట్టి బెటర్.
అవును. హ్మ్.
హ్మ్. ఇప్పుడు ఈ కార్తీక మాస దీక్షలు, ఉపవాసాలు, ఆరాధనలు అన్నీ ఎక్కువగా చూస్తే గనక ఆడవాళ్ళే ఆచరిస్తారు.
హ్మ్.
నిజంగా ఇవన్నీ ఆడవాళ్ళే ఆచరించాలని రూల్ ఏమైనా ఉందా? మగవాళ్ళు కూడా ఆచరించొచ్చా?
పూర్వం అందరూ మగవాళ్ళే ఆచరించేవాళ్ళు. నదీ స్నానాలు, నదులకెళ్ళి స్నానం చేసేది మగవాళ్ళే.
<giggles> హ్మ్.
ఇప్పుడు కాలం మారే కొద్దీ ఆడవాళ్ళు కూడా ఆచరిస్తున్నారు. దీపం పెట్టుకోవడం అనే సాంప్రదాయం ఇద్దరికీ వర్తిస్తుంది.
హ్మ్.
మగవారు పెట్టొచ్చు, ఆడవాళ్ళు పెట్టొచ్చు. మామూలుగా ఇంటి యజమానే దీపం పెట్టాలని కూడా మనం వింటుంటాము.
అవును.
అవైలబిలిటీ లేనప్పుడు మనకి ఆడవాళ్ళు పెట్టుకుంటుంటాం.
ఆ!
ఇద్దరూ చేసుకుంటే చాలా మంచిది. చాలామంది భార్యాభర్తలు ఈ కార్తీక మాస దీక్ష ఇద్దరు స్వీకరిస్తారు.
హ్మ్.
అది ఇంకా మంచి ఫలితాన్నిస్తుంది.
ఆహా!
ఇద్దరు ఇద్దరు దంపతులు ఇద్దరు ఇంట్లో ఇట్లా ఏకభుక్తం కానీ భూశయనము, బ్రహ్మచర్యం పాటించడము చాలా చాలా ఫలితాన్ని ఇస్తుంది.
ఒక్కరు చేసిన దానికన్నా దంపతులు ఇప్పుడు ప్రతిరోజు కూడా కార్తీక పురాణం వింటూ ఉంటాం. వినటం వల్ల వచ్చే ఫలితం ఏంటండి?
ఈ కార్తీక మాసంలో మనం మంచి చూసినా మంచి ఫలితం వస్తుంది, మంచి విన్నా మంచి ఫలితం వస్తుంది, మంచి చేసినా మంచి ఫలితమే వస్తుంది. విన్నా, చదివినా, చూసినా ఏదైనా దైవపరంగా మనం చేసింది చాలా రెట్లు ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
అది మన ఎలా చెప్తారంటే మనం 10% చేస్తే 1000% అంటాం కదా, అలా 100% కూడా కాదు, 1000% ఉంటుంది.
ఓకే ఓకే, రెట్టింపు ఫలితం.
రెట్టింపు ఫలితం.
సంతోషం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే మా.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.